హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు? ప్రశ్న చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి ఏమీ లేదురా బాబు అనుకుంటుంటే కోటాలో ఇచ్చిన పూరి పిండి ప్యాకెట్ కనిపించింది. అదేనండి గోధుమ పిండి ప్యాకెట్. అలాగే ఇంట్లో 3 బంగాళదుంపలు ఉంటే చకచకా కోసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి పుట్టినరోజుకి పెళ్లి రోజుకి వచ్చిన నేమ్స్ అన్నమాట. అవి ఇలా గోడ కంటించుకున్నాను. నాకు కిచెన్లోకి వెళ్ళగానే అవి చూడాలనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి 2 ఉల్లిపాయలు కోసేసుకున్నాను కదా, సో అవి మగ్గిపోతున్నాయి అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను కొంచెం. అలాగే బంగాళదుంపలు ముక్కలు వేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఏమీ లేదనుకున్నప్పుడు అప్పటికప్పుడే కొంచెంగా వండిన కూరలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి నిజంగానే. ఇంకా ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని కొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే పూరి వేసుకోవడానికి ఆయిల్ పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి చపాతీ చేసేసుకున్నాను. ఇవి చకచకా వేపేసుకునేసరికి ఇలా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా చాలా సింపుల్గా ఇంట్లో టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా ఫైనల్ టచ్ అయితే గరం మసాలా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసుకొని ఇంకా దింపేసుకోవడమే. ఇంకా మన పూరి కూడా రెడీ అయిపోయినాయి ఆల్మోస్ట్. ఇంకా వేడి వేడి పూరి కర్రీలో, బంగాళదుంప కర్రీలో నంచుకుని తింటే సూపర్ ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారు కదా, నేనైతే ఇలానే చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.